అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. చాలామంది రాగిజావ ఆరోగ్యానికి మేలు చేస్తుందని ప్రతిరోజు తీసుకుంటారు. ఇందులో ఉండే పొటాషియం, కాల్షియం అధికంగా ఉన్న మిల్లెట్ ఎముకలను దృఢంగా ఉంచి కీళ్ల నొప్పులను తగ్గించడంలో సహాయపడతాయి. అయితే ఈ రాగుల వల్ల లాభాలే కాదు, నష్టాలు కూడా చాలా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమంది రాగిజావ ఉదయం తాగలేని వారు రాత్రిపూట తాగుతూ ఉంటారు. అలా రాత్రిళ్ళు తాగడం మంచిది కాదని నిపుణులు చెప్తున్నారు. బరువు పెరగాలని అనుకునేవారు కూడా ఈ రాగి జావను ఎక్కువగా తీసుకోకూడదు. ఎందుకంటే రాగిజావ తాగటం వల్ల బరువు తగ్గే అవకాశమే ఎక్కువ. అయితే కొందరు ఆరోగ్యానికి మంచిది కదా అని ఎక్కువగా రాగి జావను తాగుతూ ఉంటారు. ఇలా అధికంగా తీసుకోవడం వల్ల కూడా కడుపు ఉబ్బరం, గ్యాస్, డయేరియా వంటి సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉందని నిపుణులు చెప్తున్నారు. అయితే ఈ సమస్య అందరిలో ఉండకపోవచ్చు. ముఖ్యంగా మూత్రపిండాల్లో రాళ్ళు, మూత్ర విసర్జన సమస్యలు ఉన్నవారు రాగి జావకు దూరంగా ఉంటేనే మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.